సాధిస్తాం సామాజిక న్యాయాన్ని.
సాధిస్తాం, సాధిస్తాం.
జనాభా దామాషా రీతిలో రిజర్వేషన్ కల్పించాలి.
బీసీ మేలుకో, బీసీ మేలుకో, రానున్నది రాజ్యం రా. ప్రభుత్వం కులగణన నిర్వహిస్తామని చెప్పి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. ఈ ప్రవేశపెట్టినటువంటి తీర్మానాన్ని బీసీ రాజ్యాధికార సమితి సంపూర్ణంగా స్వాగతిస్తుంది. అదేవిధంగా ఈ తీర్మానానికి సంబంధించి మిగతా పార్టీలన్నీ కూడా ముక్తకంఠంతో ఈ యొక్క తీర్మానాన్ని ప్రతిపాదించడం, తీర్మానాన్ని ఆమోదించడం అనేది ఒక శుభ పరిణామంగా మేమందరం కూడా భావిస్తున్నాం. ఈ దరిమిలా బీసీ రాజ్యాధికార సమితి అనేక మంది బీసీ ప్రముఖులు, బీసీ తత్వవేత్తలు, అదే రకంగా బీసీ ఉద్యమకారులు, బీసీ రచయితలు, కవులు, కళాకారులు వాళ్ళందరి సమక్షం లోపల ఇవాళ ఒక మేధోమథన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా ఏదైతే ఇప్పటి వరకు బీసీ కులగణన అనేది మిగతా కొన్ని రాష్ట్రాలలో కూడా నిర్వహించినటువంటి ఆ విధానాన్ని పునఃపరిశీలించడం జరిగింది. దీంతో పాటు అక్కడ ఉన్నటువంటి అవరోధాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, శాస్త్రీయత కావచ్చు, చట్టబద్ధతకు సంబంధించినటువంటి అంశాలను కూడా మేము చాలా దీర్ఘంగా చర్చించడం జరిగింది. ఇందులో ప్రధానంగా అందరూ కూడా వచ్చినటువంటి ఏకాభిప్రాయం ఏంటంటే, ఏదైతే ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టినటువంటి తీర్మానానికి ఒక చట్టబద్ధత అనేది తీసుకొచ్చేది ఉంటే కనుక ఇది చిరస్థాయిగా ఈ యొక్క ఈ యొక్క ప్రాసెస్ అనేది ఉపయోగపడుతుంది తెలంగాణ సమాజానికి. అదేవిధంగా ఈ యొక్క కులగణన ద్వారా కూడా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ప్రభుత్వానికి కానీ ప్రజలకు ఉపయోగపడుతున్నటువంటి ఒక ఒక రకమైనటువంటి అంగీకారానికి రావడం జరిగింది. దీంతో పాటు ఏదైతే ఈ యొక్క తీర్మానాన్ని ఒక బిల్లు రూపంలో కనుక అసెంబ్లీలో ప్రవేశపెట్టేది ఉంటే అది అందరికి కూడా ఆమోదయోగ్యంగా ఉంటది. దీంతో పాటు ఏంటంటే ఈ యొక్క ఏదైతే మేము కోరుకుంటున్నటువంటి బిల్లు కూడా ఒక నిర్ణీతమైనటువంటి కాల వ్యవధిలో కనుక పూర్తి చేసేది ఉంటే దీనికి సంబంధించి, ఎందుకంటే రాబోయే కాలం లోపల స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఇదివరకే నలభై రెండు శాతం రిజర్వేషన్లను బీసీలకు ఇస్తా అని చెప్పి చెప్పిండ్రు. ఇది కాకుండా ఏంటంటే లక్ష కోట్ల రూపాయలు బడ్జెట్ కూడా ఐదు సంవత్సరాల రూపాయలు మేము ప్రవేశపెడతామని చెప్పి చెప్పిండ్రు. దీంతో పాటు ఉదయపూర్ డిక్లరేషన్ లో కూడా దాదాపు ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్ కి రెండు అసెంబ్లీ అవకాశాలను బీసీలకు ఇస్తా అని చెప్పి చెప్పిండ్రు. ఇలా అనేక రకాలైనటువంటి వాగ్దానాలు కూడా బీసీలకు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కులగణన అనేది త్వరితగతిన కనుక జరిగేది ఉంటే అది బీసీలకు ప్రయోజనం జరిగేటటువంటి అవకాశం ఉన్నది. దీంతో పాటు వెచ్చించేటటువంటి డబ్బు కావచ్చు, లేకపోతే దానికి సంబంధించిన విధి విధానాలను కూడా చివరికి ఫైనల్ చేయడం కోసం ఏంటంటే అన్ని సామాజిక సంఘాలను, ఉద్యమ సంఘాలను, అదే రకంగా వివిధ వివిధ పార్టీలకు సంబంధించిన ప్రతినిధులను కూడా ఒక చోటకు చేర్చి వాళ్ళ యొక్క అభిప్రాయం కూడా కూలంకుషంగా తీసుకొని అప్పుడు కనుక ప్రాసెస్ చేసేది ఉంటే చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి అని మేము అంటున్నాం. ఎందుకంటే అనేక సమస్యలు కూడా బీసీలు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా ఎదుర్కొంటా ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వము ఏదైతే చేసినటువంటి హామీల రూపం లోపలనే బీసీలు కావచ్చు, దళితులు కావచ్చు, లేకపోతే మైనార్టీలు కావచ్చు, ఒక కొత్త ప్రభుత్వం రావాలి, వాళ్ళ యొక్క ఆకాంక్ష నెరవేరాలని చెప్పేసి అని అనుకున్నారు. అయితే కొన్ని సమస్యలు మేము ప్రధానంగా చూస్తున్నటువంటి విషయం ఏంటంటే ఏదైతే ప్రభుత్వం కావచ్చు లేకపోతే పార్టీలు కావచ్చు ఇచ్చేటటువంటి హామీల విషయం లోపల మాత్రం చాలా అద్భుతంగా ఉంటున్నాయి. కాకపోతే అమలుకు మాత్రం సరిగ్గా నోచుకోవట్లేనటువంటి అభిప్రాయం కూడా అందరూ రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు చూసేది ఉంటే మంత్రివర్గంలో కేవలం ఒక ఇద్దరు బీసీలకు మాత్రమే అవకాశం రావడం కూడా మీరందరం కూడా కొంత ఆవేదన చెందుతున్నటువంటి విషయం. ఎందుకంటే గత ప్రభుత్వంలో దాదాపు నలుగురు బీసీలకు కూడా మంత్రి పదవులు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అంతకంటే ఎక్కువ వస్తాయని చెప్పేసి అనుకున్నటువంటి బీసీలకు మరి ఈ రకంగా అన్యాయం జరుగుతుంది. అది కాకుండా ఈ ఏదైతే బీసీలకు కూడా కొంత ప్రాతినిధ్య స్థానాలలో అంటే నామినేటెడ్ పదవులలో కూడా బీసీలకు కొంత ప్రధ ప్రముఖమైనటువంటి పాత్ర ఇస్తే బాగుంటది. ఎందుకంటే కొంతమంది మిత్రులు కూడా చెప్పడం జరిగింది, ఏదైతే ప్రభుత్వానికి సంబంధించినటువంటి సలహాదారులు కావచ్చు లేదా ముఖ్యమైనటువంటి పొజిషన్లలో కేవలం ఒక సామాజిక వర్గానికి మాత్రమే ప్రాతినిధ్యం ఇస్తున్నారు అనేటటువంటి ఒక అంశం కూడా చర్చకు రావడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ విషయాన్ని దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, అదే రకంగా దీన్ని ఆలోచించాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ, బీసీలు ఎవరైతే మీరు అన్నట్టు ఏంటంటే బీసీలు ఆర్థికంగా బలంగా లేరు కాబట్టి వాళ్లకు అసెంబ్లీ నియోజకవర్గాలలో అవకాశం ఇవ్వలేవు అని చెప్పేసి మీరు బాహాటంగా చెప్పిండ్రు. మరి ఈ రోజు పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి పార్లమెంట్లలో కనీసం ఒక పదికి తగ్గకుండా మీరు బీసీలకు అవకాశం ఇచ్చే విధంగా మీరు ప్రణాళికలు రూపొందించాలి, ఆ రకంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అని మిమ్మల్ని కోరడం జరుగుతుంది. అదేవిధంగా బడ్జెట్ లో కూడా మీరు చెప్పినట్టు లక్ష కోట్లు కనుక మీరు ఐదు సంవత్సరాలు కేటాయించేది ఉంటే మాకు ఇరవై వేల కోట్ల బడ్జెట్ రావాల్సి ఉండే, మరి సప్లైన్ కూడా జరగాల్సి ఉండే, మరి మీరు కేవలం ఎనిమిది వేల కోట్లు మాత్రమే మీరు కేటాయించేయండి అంటే ఆ యొక్క హామీని కూడా పరిపూర్ణం చేసుకోలేకపోయారు. మీరు ఏకీకృతంగా సమీకృతమైనటువంటి బీసీ గురుకులాలను, ఎస్సీ ఎస్టీ గురుకులాలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. మరి దానికి కూడా కాలపరిమితి లేకుండా ఉన్నది. కాబట్టి ఆ యొక్క అంశాన్ని కూడా మీరు శీఘ్రగతిన మీరు పరిశీలన చేయాలని చెప్పేసి, అదే రకంగా దాన్ని కూడా న్యాయం చేయాలని చెప్పేసి అని కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి కొనసాగుతున్నటువంటి ప్రభుత్వంలో కూడా బీసీలకు మొండి చేయి చూపిస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మేము చూస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా వాళ్ళ యొక్క అధినాయకత్వాన్ని కూడా ప్రశ్నించేటటువంటి స్థాయికి బీసీలు రావాలి. అదే రకంగా బీసీలు కూడా నేడు సామాజిక తెలంగాణను సాధించుకునేటటువంటి ప్రాసెస్ లోపల చాలా చైతన్యమైలు. మేము ఇక్కడ ఉన్నటువంటి టీం అంతా కూడా క్షేత్రస్థాయిలో ప్రతి జిల్లాలో కూడా మేము బీసీలను చైతన్యవంతం చేయడం, అనేక కార్యక్రమాలు నిర్వహించడం, సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, చైతన్యవంతమైన కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా ఈ రోజు తెలంగాణ సమాజం అనేది ఒక చైతన్యవంతమైంది, ఒక అద్భుతమైనటువంటి పరిపాలన కోరుకుంటాంది. మరి ఆ విధంగా పనిచేసినటువంటి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకునేది ఉంటే ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది. అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పటికైనా ప్రభుత్వం మంచి పరిపాలన అందించడానికి ఉపయోగపడతారు. కాబట్టి వారితో పాటు మహిళలకు కూడా సముచిత ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి అని, అవకాశాలు కల్పించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఉదయపూర్ డిక్లరేషన్ ని మీరు వెంటనే దాన్ని ఆమోదించాలని, దాని ప్రకారంగా మీరు ఇచ్చిన మాట ప్రకారం మీరు నిలబడాలని చెప్పేసి అని కూడా మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. దీంతో పాటు ఏదైతే కాళేశ్వరంలో కూడా ఇప్పుడు అప్పులన్నీ బీసీల మీద వేస్తుండ్రు, ఆస్తులు మాత్రం అగ్రవర్ణాలకు పోతున్నాయి. మేము ప్రధానంగా చెప్పేది అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూమి కావచ్చు, లేకపోతే ఏంటంటే ఇతర వనరులు కావచ్చు, లేకపోతే వ్యాపారం కావచ్చు, పరిశ్రమలు కావచ్చు, అగ్రవర్ణాల చేతిలో ఉన్నాయి. కాబట్టి బీసీలకు మీరు అన్నటువంటి సప్లాన్ తో పాటు పారిశ్రామిక పరమైనటువంటి ఓ ఇండస్ట్రియలైజేషన్ ఇండస్ట్రీ పాలసీ కూడా బీసీలకు ఏర్పాటు చేస్తే బీసీలు కూడా ఆర్థికంగా ఎదిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం చూస్తే కాళేశ్వరం మీద ఏడు పాయింట్ మూడు మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉందంటారు. మరి జనాభా శాతం మేము అరవై శాతం ఉంటే ఎక్కువ మొత్తంలో అప్పులు పడేది మా మీదనే కదా. కాబట్టి మరి అప్పుల విషయం లోపల బీసీలను మాత్రం లెక్క కడతారు, ఆస్తుల విషయం లోపల మాత్రం మా బీసీలకు ఎటువంటిది లాభం జరగకుండా పోతుంది. కాబట్టి తప్పకుండా బీసీలకు పారిశ్రామిక పాలసీ కానీ, ఉద్యోగ విధానం కావచ్చు, అదే రకంగా ఈ యొక్క ఎడ్యుకేషన్ పాలసీలో కూడా వాళ్ళకి సముచిత ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాం. తప్పకుండా ఈ విషయాలను మా అందరి ప్రముఖుల సమక్షంలో కూడా ముఖ్యమంత్రి గారికి కూడా వారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. తప్పకుండా బీసీలు ఏ పార్టీలో ఉన్నా కూడా మేమంతా ఒకటే, మేమందరం కూడా కలిసికట్టుగా మేము ముందుకు పోతున్నాం, ఉద్యమిస్తున్నాం. కాబట్టి జరుగుతున్నటువంటి కొనసాగుతున్నటువంటి చైతన్యాన్ని ప్రభుత్వం గమనించి బీసీల పక్షాన నిలబడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధిక నాయకత్వం కూడా ఏదైతే కులగణన మీరు చేద్దాం అనుకుంటారో దాన్ని నిక్ష నిష్పక్షపాతంగా నిర్వహించి దాని ద్వారా కూడా వచ్చేటువంటి ప్రయోజనాలను మాకు చేకూర్చాలి. ఎందుకంటే మీరు కర్ణాటకలో చేసినటువంటి కులగణన ఏదైతే ఉందో రెండు వేల పదహారులో దాని యొక్క రిజల్ట్ బయట పెట్టకపోవడం వల్ల ఈ రోజు వరకు కూడా దాని యొక్క ప్రయోజనాలు బయటకు రాలేదు. కాబట్టి నిర్ణీత కాల పరిమితితో మీరు చేసి చట్టబద్ధత కల్పించడంతో పాటు దాని ప్రకారం కూడా మాకు ఉపయోగపడే విధంగా మీరు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా బీసీ రాజ్యాధికార సమితి మీకు విజ్ఞప్తి చేస్తుంది. ధన్యవాదాలు.